Hello guys, welcome back to my channel.
वो
We are going to Emirates Mall. Is my brother and another one
मेरा बाल अभी अच्छा हुआ बंधु।
पहला
Sohail.
थोड़ा
ऐसे निकाल के अच्छा नहीं आते।
No.
कुछ बोलो ना, बस बस है ये अभी इधर था।
We are going to Emirates Mall. Now we are on the road. Too much traffic ahead. We have to go slowly now.
भाई
पकड़ो, एडिट करते करते बाद में डाउनलोड।
ये ఇప్పుడు వచ్చేసి ఇదిగో ఇది పోలీస్ క్వా పోలీస్ క్వార్టర్స్, ఇది పోలీస్ అకాడమీ. ఇక్కడ ట్రైనింగ్ జరుగుతుంటుంది, డ్రిల్ జరుగుతుంటాయి. అల్బర్షా అల్బర్షా జుమైరా.
ఎడా
ఇది Dubai police academy, this one.
मैं पूछने का सोच रहा ज़्यादा निकाल अकेला था फुटबॉल का था।
पूरा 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 ये पूरा पुलिस अकाडमी, बहुत ही बढ़िया बढ़िया। इधर से जाएगा तो नीचे नीचे से गए तो एमिरेट्स MALL है, ऊपर से गए तो आपको दुबई MALL जा सकते हैं। ये आके आपको एमिरेट्स मेट्रो स्टेशन है, Mall of the Emirates metro station है। इधर से हम जाएगा एमिरेट्स MALL, पीछे से आगे से। आप लोगों में भी आप लोगों को दिख रहा है। ये एक बड़ा होटल है, लगता है ये केरला वाला का होटल है।
क्या
ఎమిరేట్స్ MALL దగ్గర చూడండి ఎంత టూ మచ్ ట్రాఫిక్ ఉన్నది,
शेख जायद रोड बोला, शेख जायद में बोल सकता है वो।
ఎంత టూ మచ్ ట్రాఫిక్. इधर इधर बहुत ट्राफिक है।
ये साउंड के
ये, ये
दूसरा सॉफ्टवेयर है बाद में।
ये देखो, ये आके आपका वो है शेख जायद रोड है।
एप्लीकेशन है कैपकट है, दूसरा वाला नहीं, प्रीमियम नहीं, नॉर्मल है। ये चाहिए नहीं, नॉर्मल चाहिए
इसमें भी डाल। प्रीमियम है आपके पास? थोड़ा बाद में, अभी नहीं था यार।
वो चलेगा, वो चलेगा,
नॉर्मल कपड़ चलेगा।
एंड्रॉइड में चलेगा।
ఆండ్రాయిడ్ में ప్రీమియం चलेगा। ఇది వచ్చేసి Emirates mall of the Emirates.
लगभग लगभग
ఇప్పుడు మనం వచ్చేసి మాల్ ఆఫ్ the Emirates పార్కింగ్లోకి వెళ్తున్నాము. ఈ దీంట్లో కూడా పార్కింగ్ వెళ్ళడానికి కాదు, అక్కడ నుంచి ఓన్లీ ట్యాక్సీ మాత్రం పోతుంది. ఇక్కడ నుంచి వేరే వాళ్ళు వెళ్తారు. ఇక్కడ నుంచి మాత్రమే ఈ రెండు అట్ లాస్ట్ ఏమో ఓన్లీ ట్యాక్సీ వాళ్ళే పోవాలి.
अस्करी
ఇక్కడ రెండు మాత్రం మన ఓన్ కార్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటే వెళ్ళొచ్చు అన్నమాట. సపరేట్. మనం మాల్ ఆఫ్ the Emirates పార్కింగ్లోకి వెళ్తున్నాము. ఇది ఈ పార్కింగ్లోకి వెళ్ళేది లోపలికి.
पार्क
ఇలా
यहाँ पे वी I P parking होगा। यहाँ पार्किंग का कोई तरीका होगा वी I P का। सेकेंड फ्लोर
పూర పార్కింగ్ లోబీ లోబీ
इधर लेफ्ट किया, अप लेफ्ट किया।
ఇది పార్క్ ఇది పార్కింగ్ ఎమిరేట్స్ మాల్ లోపలికి వెళ్ళడానికి పార్కింగ్ ఇది.
स्पेशल स्पेशल
సిబి చాలా పెద్ద పార్కింగ్ వచ్చేసి.
फ्लाइट्स की स्पेशल पार्किंग है। ओके, फ्लाइट्स की पार्किंग।
ఇది ఈ ఈ డబ్బా వచ్చేసి కార్ వాషింగ్ డబ్బా. ఇక్కడ కంపెనీలు కాంట్రాక్ట్ పట్టుకుంటారు అనమాట పార్కింగ్లో. ఇగో ఈ పిల్లగాడు కార్కింగ్ కారు వాషింగ్ కంపెనీ వాళ్ళు ఇలా ఉంటుంది అనమాట. వచ్చేసింది, నేను దిగేసేస్తే.
हामी चाहिँ पार्किङमा आयौँ guys.
Hello guys, Emirates malls లోపలికి వెళ్తున్నాము. మా ఫ్రెండ్ మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ బంధు ఇదరే,
Hello guys, we are in Mall of Emirates to buy some clothes. Okay, let's go.
let's go. ఇది వచ్చేసి జీప్, జీప్ బాగానే వా వా వా. ఇది ఛార్జింగ్ స్టేషన్. ఎలక్ట్రిక్ బా వెహికల్స్ వచ్చేస్తే ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అనమాట. ఎలక్ట్రిక్ ఛార్జింగ్స్ అని ఇక్కడ మా పెద్ద పెద్ద వాహనాలలో ఖచ్చితంగా ఎలక్ట్రిక్ సంబంధించిన ఛార్జింగ్లు పెట్టుకోవడానికి కూడా ఉంటుంది అన్నమాట. ఇది మొత్తం ఎమిరేట్స్ మాల్లో ఉన్నటువంటి పెద్ద అది పార్కింగ్. ఇవి ఖచ్చితంగా మాల్స్లలో పార్కింగ్లలోకి వస్తే ఇగో ఇది ట్రాలీ, ఎక్కువ లగేజ్ ఉంటే ఇట్లాంటివి తోసుకుంటూ వెళ్ళిపోవడమే.
बंधु मेरा एंट्रेंस का टाइम में थोड़ा
Hello guys, we are go we are going Mall of the Emirates entrance. ఇక్కడ వచ్చేసి ఇది security section, Mall of the Emirates.
मुश्किल नहीं दिख रहा।
ఏ ఈ వాచెస్, ఈ క్వాలిటీ కోసం ఇవి వాచెస్, బ్రాండెడ్ వాచెస్.
ఈరోజు సాటర్డే కదా, వీకెండ్స్ కదా, చాలా అంటే చాలా మంది వచ్చేసారు షాపింగ్ కోసము. ఇక్కడ కూడా హైదరాబాద్లో ఇనార్బిట్ మాల్లో ఉంటుంది మ్యాక్స్, ఇక్కడ కూడా ఉన్నది Max. Too much rush, too much busy ఉన్నది. ఏదైనా ఎంక్వైరీ కావాలంటే ఇగో ఇక్కడ ఇది ఉన్నది అనమాట. మనం ఏ ఏ ఫ్లోర్కి వెళ్ళాలి ఏంది అనేది అక్కడ చూసుకోవచ్చు. మ్యాక్స్ టీవీ సెక్షన్స్ ఇది. ఇక్కడ వచ్చేసి మొబైల్స్, ఇతిసలాట్ సెక్షన్. ఇదేంది కోల్డ్ స్టోన్ అంట, ఐస్ క్రీమ్. ఈ సెక్యూరిటీ సెక్షన్. ఇది షరఫ్ డీజే, షరఫ్ డీజే, షరఫ్ డీజేలా మనము ఇక్కడ షాపింగ్ చేయడానికి వచ్చినాం అన్నమాట. ఇది షరఫ్ డీజేలా ఇవన్నీ ఐఫోన్కి సంబంధించిన, శాంసంగ్కి సంబంధించిన అన్ని యాక్సెసరీస్. ఇదేమో మొబైల్ స్టాండ్లు. ఇది అది దీనికి ఏమంటారు. ఇవి వచ్చేసి డ్రోన్లు, MALL of the ఎమిరేట్స్లో డ్రోన్. ఈ గ్రిమ్మర్ ఇక్కడ ఎంత రెండు వేల ఐదు వందలు ఉన్నది ఇక్కడ. ఇవి గ్రిమ్మరు. ఇవి వచ్చేసి ల్యాప్టాప్స్, ఇవన్నీ యాక్సెసరీస్. ఇవన్నీ ఫోన్ కవర్లు, బ్యాటరీలు. ఇవన్నీ వచ్చేసి అవి ఐరన్ బాక్సెస్, మిక్సర్లు, ఇది ఎయిర్ బ్లోవర్లు, ఇది ట్రిమ్మర్లు. వచ్చేసి ల్యాప్టాప్ వచ్చేసి రెండు వేల రెండు వేల ఒక వంద ల్యాప్టాప్ ఇది. ఇది వచ్చేసి రెండు వేల ఐదు వందలు. యాక్సెల్. ఇవి వచ్చేసి ఇది ఆన్లైన్లో, ఇది యాప్లో నుంచి కూడా తీసుకోవచ్చు. తమారా అని యాప్ ఉంటుంది, దాని నుంచి ఇన్స్టాల్మెంట్లో ప్ర పర్చేస్ చేయొచ్చు. ఈ మొత్తం ఇదంతా ల్యాప్టాప్ సెక్షన్ అనమాట. ఇది చూడండి, ఇది తమారా అని ఇది యాప్, ఫోర్ ఇన్స్టాల్మెంట్లో పే చేసి ఉంటుంది అన్నమాట. ఇది యూట్యూబ్ చేసే వాళ్ళకి ఇగో ఇది ఉంటుంది. ఇవి వీడియో తీసుకోవడానికి బాగుంటాయి, మంచి కెమెరాలు ఇవి, హైలైట్ క్వాలిటీ ఉంటుంది. ఇట్లా ఇక్కడ ఉన్న చూడు డెమో. ఇది printer, on the spot printer one eighty two best price వచ్చేసి ఫోర్ నైంటీ నైన్. జగ ఇది హార్న్ సెక్షన్. ఈయన వచ్చేసి ఇక్కడ బా కార్ వాషింగ్ చేసే కంపెనీ అన్నట్టు. వీళ్ళు ఒక్కొక్క కార్ పార్కింగ్లో ఉండి వాషింగ్ చేస్తుంటారు, కార్ వాషింగ్. ఉదరే ఉదరే ఏ అట్లా వాషింగ్ చేస్తుంటారు అన్నట్టు.